మంది తక్కువ ఉన్నప్పుడు మనం కథం చేస్తున్నాం.
గుర్తింపు పొందిన పాఠశాలల యాజమాన్యాల సంఘం TRSMA రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు TRSMA Musheerabad మండలం యొక్క సర్వసభ్య సమావేశానికి ఇక్కడ కరస్పాండెంట్స్ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ నూతన కార్యవర్గం యొక్క ఎన్నికయింది. అలాగే ఇక్కడ TRSMA సభ్యులందరికీ కూడా వాళ్ళ యొక్క మెంబర్షిప్ సర్టిఫికెట్స్ ప్రధాన కార్యక్రమము. అలాగే ఈరోజు మన ఇంతకుముందు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా పనిచేసి పదవీ విరమణ పొందినటువంటి చిరంజీవి గారికి వీడ్కోలు సమావేశము. మరి అలాగే కొత్తగా ఉప విద్యాశాఖ అధికారిగా వచ్చినటువంటి శ్రవణ్ కుమార్ గారిని ఆహ్వాన సభగా ఏర్పాటు చేసి ఇవన్నీ కలుపుకొని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అందరూ కూడా వచ్చారు. ధన్యవాదాలు. దీనికి రాష్ట్ర పక్షాన రాష్ట్ర ప్రెసిడెంట్గా నన్ను కూడా ఆహ్వానించారు. అయితే ట్రస్మాలో దాదాపు 5,000 పాఠశాలల సభ్యత్వం ఇప్పటికీ కలిగి ఉన్నది. అయితే TRSMA నాణ్యమైన విద్య అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఇప్పటికే సుమారు 30,000 మంది ఉపాధ్యాయులను ట్రైనింగ్ చేసి మరి నాణ్యమైన విద్య బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలో అందించడం కోసం ప్రయత్నం చేస్తుంది. అలాగే పిల్లలలో కూడా మానవతా విలువలు పెంపొందించడం కోసం వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలని కూడా అన్ని జిల్లాలలో కూడా జరుగుతూ ఉన్నాయి. అన్ని మండలంలో కూడా మన యొక్క హైదరాబాద్ జిల్లాలో కూడా జరుగుతూ ఉంది. దీనివలన మంచి నాణ్యమైనటువంటి విద్య మరియు క్రమశిక్షణ కలిగినటువంటి పిల్లల్ని సమాజంలో నిర్మించడం కోసం TRSMA యొక్క కృషి అమోఘమైనటువంటిది. అయితే ఈ సందర్భంగా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల్లో సుమారు 35 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. 3 లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. ఈ బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు అనేవి మానవ వనరుల కేంద్రాలు. వీటిని సంరక్షించుకోవాలి, వీటిని ప్రోత్సహించాలి, వీటిని పెంపొందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి మరియు ప్రజలందరికీ కూడా ఉన్నది. ఎందుకంటే ఒక విద్యార్థికి ప్రభుత్వంకి అయ్యే ఖర్చు 1,20,000 రూపాయలు. అలాంటిది 35 లక్షల మంది విద్యార్థులకు అందిస్తున్నటువంటి ఈ బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల వలన ప్రభుత్వానికి సుమారు ఒక ఏటా 40,000 కోట్ల రూపాయలు ఆదా అవుతుంది. కాబట్టి వీటిని మనం కాపాడుకున్నట్లయితే మనం సమాజ నిర్మాణంలో భాగస్వాములమైనటువంటి విధంగా భావించవచ్చు. మరి అలాగే ఇటీవల ఈ యొక్క ఫీ రెగ్యులేషన్ కమిషన్ ఏర్పాటయింది. అట్లాగే ఫీ రెగ్యులేషన్ యాక్ట్ను కూడా ప్రభుత్వం తీసుకురాబోతుంది. కాబట్టి దీనికి కూడా ఆ యొక్క TRSMA ప్రతినిధులను అందులో భాగస్వాములను చేసి మరి ఇంతకుముందే తిరుపతిరావు కమిటీ ఇచ్చినటువంటి ఫీ రెగ్యులేషన్